భారతదేశ వ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికల పర్వం కొనసాగుతున్నటువంటి సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా పదిహేడు పార్లమెంట్ నియోజకవర్గాలలో హడావుడి కొనసాగుతూ ఉంటే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ పోయినా సరే ఒక ఐదారు నెలల క్రితం జరిగినటువంటి ఏమరపాటో పొరపాటో ఈ లంగను ఈ దొంగలు చెప్పినటువంటి అబద్ధపు ఆరు ప్రచారాలను నమ్మి తెలంగాణ జాతి పితను మేము దూరం చేసుకున్నాం అనేటువంటి ఒక బాధా తప్ప హృదయంతో ఏ గ్రామాలకు మేము తిరిగినా కూడా ప్రజలు మాట్లాడుతూ ఉన్నారు ఇంత ఘోరంగా ఒక ప్రభుత్వం ఎన్నికైన తర్వాత కేవలం ఐదు నెలల కాలంలోనే ఇంత వ్యతిరేకత కూడా కట్టినటువంటి ప్రభుత్వం గతంలో ఎప్పుడు కూడా లేదు ఎందుకంటే అమలుకు సాధ్యం కానటువంటి అన్ని దొంగ హామీలను ఇచ్చి ఈరోజు ఒక ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడుకుంటూ కేసీఆర్ గారి కంటే గొప్పగా నువ్వేం చేస్తామనేటువంటి విషయాన్ని చెప్పకుండా పొద్దున్న లేకపోతే కేసీఆర్ గారు ఇష్టం వచ్చాడు తిట్టుడు పాతాలం దొక్కుతా పేగులు వీక్తా గోయిలాడుతా తొండదోలు పెడతా తొడలబడుతూడా ముఖ్యమంత్రి పదవి అంటే కోతులాడిస్తూడా విచిత్రమైనటువంటి ఒక పరిస్థితి రేవంత్ రెడ్డిని చూస్తే దాపుడిస్తావు కేసీఆర్ గారి కంటే గొప్పదం నువ్వేం చేస్తావు అడ్డగూడూరిని ప్రత్యేక మండలం చేసి చాలా సంవత్సరాలు కళ నెరవేర్చాం దక్షిణ దేవకాలో కొత్త రోడ్డు వేస్తున్నాం ఆల్రెడీ మానయ్య బ్రిడ్జ్ కంప్లీట్ చేసినాం పాటి మట్ల అడగూడి రోడ్డు కంప్లీట్ చేసినాం ఆ రోజు నేను ప్రయత్నం చేసిన అడవుడు నుంచి చలరాం వరకు రోడ్డు పెండింగ్ ఉంది పోయి అనేది చేసినా కూడా నేను ఈ రోడ్డు చేపిస్తాను ఒక కొత్త ప్రయత్నం కోసం కొత్త సంక్షేమ కార్యక్రమం కోసం మీరు మాట్లాడితే బాగుంటుంది కానీ ఎంతసేపు అభివృద్ధి గురించి సంక్షేమం గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడుకుంటా వ్యక్తిగతమైనటువంటి దూషల ద్వారా పబ్బం కడతామనేటువంటి ఈ ఓటుకు నోటు దొంగ రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పాలంటే వాడు ఇచ్చినటువంటి హామీలు నెరవేరాలంటే ప్రశ్నించే గొంతు పార్లమెంట్లో ఉండాలి కాబట్టి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి క్యామ మల్లేష్ యాదవ్ గారిని భువనగిరి నియోజకవర్గం నుంచి పార్లమెంట్లో మనం గెలిపిస్తే ఈ సంక్షేమ కార్యక్రమాల అమలుకు శక్తివంచన లేకుండా ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం కోసం పనిచేస్తాడు కేసీఆర్ గారికి మీరు బలం చేకూర్చోళ్ళు అవుతారు కేసీఆర్ గారు కూడా గట్టిగా కొట్లాడి ఎట్లయితే ఒక బస్ యాత్ర పేరుతో బయటికి రాగానే రైతు బంధు వచ్చిందో ఎట్లయితే దొంగ పొలాలు ఎండిపోయినాయని చెప్పి రాగానే కాలువ నీళ్ళు వచ్చినాయో కేసీఆర్ గారు మాట్లాడితేనే మన బతుకులు అనేటువంటి విషయాన్ని మీరు గమనించుకొని ఈ ఓటుకు నోటు దొంగలకు బుద్ధి రావాలన్నా మన దగ్గర పోటీ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాహుల్ గాంధీ సంతకాన్ని ఫోర్జరీ చేసినటువంటి గొప్ప నాయకుడు రాహుల్ గాంధీ సంతకాన్ని దొంగ సంతకం పెట్టినని చెప్పేసి పార్టీలకు వెళ్ళి బహిష్కరించు రెండు వేల ఆరు నెలలో నేను మనగాలని చెప్పేసి ఇండిపెండెంట్ ఇండిపెండెంట్గా పోటీ చేస్తే వంకాయ గుర్తు మీద వందోటు రాలే ఇలాంటి దొంగ సంతకాలు పెడుతున్నది భూ కబ్జాలు పెట్టినని చెప్పి మననే కేసీఆర్ని తీసుకొచ్చి మన నెత్తి మీద పెడతామంటే తస్మాత్ జాగ్రత్త సహించేది లేదు ప్రజారా గమనించండి రేపు మీ సంతకాలు కూడా దొంగ సంతకాలు పెట్టి బ్యాంకుల మీ పేర్ల మీద లోన్ తీసుకునేటువంటి ఒక దొంగ ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి దాన్ని దయచేసి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తాం వికార్స్ అయినటువంటి నిజాయితీతో ముప్పై ఐదు సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం ఉన్నటువంటి మా క్యామా మల్లేష్ యాదవ్ గారిని చిన్న కుటుంబం నుంచి వచ్చిండు చిన్న మచ్చలేదు ఆయన గెలిపే ద్వారా పార్లమెంట్లో అడుగు పెడితే ఈ పది సంవత్సరాల కాలంలో ఏ విధంగానైతే బీఆర్ఎస్ పార్టీ ఎంపీలు పదిహేను వందల గంటలు పార్లమెంట్లో మాట్లాడి తెలంగాణ హక్కుల కోసం ప్రయత్నం చేసి అదే కాంగ్రెస్ బీజేపీ మొత్తం పది సంవత్సరాల కారణం నాలుగు గంటలు మాట్లాడాలి బీఆర్ఎస్ పార్టీ పదిహేను వందల గంటలు మాట్లాడారు అంటే దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు ఏంది కారణం అంటే పార్టీల వారికి అవకాశం ఇస్తారు తప్ప ప్రాంతాల వారికి అవకాశం ఇవ్వరు బీఆర్ఎస్ పార్టీకి అవకాశం ఉంచే మన వాళ్ళు మాట్లాడతారు ప్రశ్నిస్తారు కాబట్టి రేపు మళ్ళీ ప్రశ్నించే గొంతు పార్లమెంట్లో ఉండాలి ఏదైనా ఆపద వచ్చింది బీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తకు ఒక అధికారికి మాట్లాడాలి మనకి ఎంపీ ఉంటే మనకు బలం ఉంటుంది మనకు లాభం జరుగుతుంది దయచేసి అందరు ఆలోచించి జరిగిన పొరపాటును సవరించుకోవడానికి ఒక అవకాశంలాగా ఎంపీ ఎన్నికలను భావించి మే పదమూడో తారీఖున బ్యాలెట్ పేపర్లో ఉన్నటువంటి రెండో నెంబర్ గుర్తు కారు గుర్తు మీద వచ్చినట్టు క్యామా మల్లేష్ యాదవ్ గారికి మద్దతుగా నిలబడండి అబద్ధ ప్రచారాలతో ముందు సాగుతున్నటువంటి దొంగలకు లంగలకు చెంప మీద చెల్లుమని చెప్పే విధంగా సమాధానం వచ్చే విధంగా రేపు మీ తీర్పు ఇవ్వాలని చెప్పేసి అడ్డగూడూరు మండల ప్రజలందరికీ తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ నేను అభ్యర్థిస్తా ఉన్నా జై తెలంగాణ జై కేసీఆర్